అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలపై జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సమీక్ష నిర్వహించారు. ఈ నెల ఏడు నుంచి పదమూడు వరకు జరిగే స్వామివారి వార్షిక కళ్యాణోత్సవాలు నిర్వహిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. వేలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున పటిష్ట ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. కళ్యాణం, తీర్థం, తెప్పోత్సవం, చక్రస్నాన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ డీసీ చక్రధరరావు తెలిపారు. కళ్యాణ మహోత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు అధికారులకు సూచించారు.
Third meeting we are being conducting. So in March first week నుంచి we are on this actually. So March first and March fifteenth also we had a, a review regarding the preparations uh, in collectorate itself. So we have planned, so for the final day, this will be the last one. So we will be each department. So seventh రోజు ఏదైతే ధ్వజ రోజు నిత్య కళ్యాణ దర్శనం, ఎయిత్ రోజు రథోత్సవం కళ్యాణం, and twelfth. So twelfth is on Saturday. This is being a second Saturday, చక్ర స్నానం. సో ఆ రోజు crowd we are at least expecting around sixty thousand to one lakh. And on eighth రోజు కళ్యాణం అండ్ రథోత్సవం రోజు around ten to fifteen thousand. So from the past experience, so already M L A గారు చెప్పారు, సో పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి నెంబర్స్ ఇంక్రీజ్ వస్తూ వచ్చాయి. సో ఈ టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది, నమ్మకం పెరిగింది, డివోటీస్ పెరిగారు. సో డెఫినెట్గా this year will be numbers will be higher than past four years. So past year ఇయర్కి ఆ నెంబర్స్ పెరుగుతూ వెళ్తున్నాయి. సో డెఫినెట్గా మనకి ఏవైతే ఇబ్బందులు వస్తాయని అనుకుంటున్నామో వాటన్నింటినీ ముందుగానే గ్రహించి దాని ఇబ్బందులు క్రియేట్ అవ్వకుండా దానికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాలి. సో అవన్నీ కూడా ఆల్రెడీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్తో క్లియర్గా డిస్కస్ చేసి we have given roles and responsibilities.
కళ్యాణం తీర్థ మహోత్సవాలు దైవజ్ఞులు నిర్ణయించి జరపడానికి నిర్ణయించడం, ఆ ప్రకారం స్వామివారి కళ్యాణం తీర్థ మహోత్సవాలు ఎంత వైభవంతంగా జరుగుతున్నాయో ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా వచ్చి దశమి రోజు ఏడవ తేదీ, ఎనిమిదవ తీర్థం రథోత్సవం మరియు కళ్యాణం, తొమ్మిదవ తేదీ ద్వాదశి బుధవారం శ్రీ శ్రీ స్వామివారి పండవాహన మహోత్సవం, పదవ తేదీ త్రయోదశి గురువారం సదస్యం, పదకొండవ తేదీ చతుర్దశి రోజున శుక్రవారం గోదావరి నదిలో తెప్పోత్సవం, పన్నెండవ తేదీ పౌర్ణమి రోజు శనివారం మహాపూర్ణాహుతి చక్రస్నానం. శనివారం రోజు ఈ సంవత్సరం దృష్టిలో పెట్టుకునే భక్తులు చాలా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా మనం ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాట్లు చేపట్టాలనేది కోరుతూ ఉన్నాను.